వారు అక్కడికి వెళ్ళి స్థిరపడి మరి తన దేశం కోసం బాగుపడాలనేటువంటి లక్ష్యంతో వాళ్ళు అక్కడ నుంచి లక్షలు పంపించారు. ఈరోజు మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా నిలబడటానికి ముఖ్యమైన కారణం IT department ద్వారా ఎంతోమంది విద్యార్థులు ఉత్సాహంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల కోసం వారిచ్చేటువంటి ఉద్యోగాల కోసం ఆశించకుండా వాళ్లే ఫారిన్ కంట్రీస్ వెళ్ళి అక్కడే వాళ్లే ఎంతో మందికి ఉద్యోగ కల్పన చేశారు. అలాంటి వారు చాలామంది మీకు తెలిసే ఉంటారు. వాళ్ళలో కొంతమంది డైరెక్ట్గా కూడా చెప్పారు, సార్ మీరు ఇచ్చినటువంటి, మీరు పెంచిన మొక్కను, మీరు నారు పోసి నీరు పోసినటువంటి మొక్కగా మేము పెరిగి పెద్దయ్యి ప్రపంచానికి కావాల్సినటువంటి సేవలు మేము అందిస్తున్నాం, మీ ద్వారా ఎదిగామని గర్వంగా సగర్వంగా ఎంతో మందికి చెప్పినటువంటి వాళ్ళని మనం కళ్ళారా చూసాం. అలాంటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు కాదు, అవకాశాలు రాకపోగా మరి వాళ్ళకి అవకాశం వచ్చుంటే ఇంకా చాలా మంది చెప్పుండేవాళ్ళు. మరి కొంతమంది మాత్రం బాహాటంగా చెప్పడం జరిగింది. మరి వారందరూ కూడా అంత
అవి చేపిస్తాం, చేపిస్తాను, కృష్ణ గారు, నేను చేపిస్తాను. అవసరం యూనిట్ ఇన్ఛార్జ్ నువ్వు, పంచాయతీ ఇన్ఛార్జ్ ఎవరు?
పంచాయతీ నుంచి ఎక్కడ ఉన్నారండి?
అక్కడేమంటా మీటింగ్ ఇట్రా, అక్కడ రావయ్యా మీటింగ్, ఏ మీటింగ్ రావయ్యా అక్కడికి.
అక్కడ మీటింగ్ ఉంది సార్, మీటింగ్ ఉన్నారండి.
ఏం చేస్తారు ఇద్దరు?
చదువుతున్నాను సార్.